ఈ మంచి చేసిన కేసీఆర్ గారు కానీ మరి ఎందుకు గెలవలేకపోయారు?
కేసీఆర్ ఇవన్నీ ఇస్తాడు, ఇంకోటి వాళ్ళు ఎక్కువ ఇస్తారంటారు కదా, చూద్దాం ఒక్కసారి మార్పు అనేది తప్ప. ఒక్కటన్నా మార్పు చేసిన ఘనత ఏముందా?
కాంగ్రెస్ పార్టీ అనేది లేకపోతే నారక్కపేటల అభివృద్ధి అనే పదానికే తావులేదు.
గొడవలు కాదు, చర్చ పెట్టుకుందాం. రేపంటే రేపే రెడీ, వాళ్ళు ఎనీ టైం. ఇంకా గ్రామ పంచాయతీ కంటే సంవత్సరం అవుతుంది, ఆ గ్రామ పంచాయతీ దిక్కే లేదా?
సీసీ రోడ్లకు మీ మాజీ ఎమ్మెల్యే గారు వచ్చి ఉత్త శిలాఫలకం మీద శంకుస్థాపన చేసి మాత్రమే పోయిర్రు.
వాళ్ళు పోసింది ఒక్క సీసీ రోడ్డు తప్ప ఏం లేదు. ఐకేపీ సెంటర్ లేదు, వాడికి సీసీఎల్ వచ్చేదే లేదు.
రైతులకు రుణమాఫీ కానీ రైతు బంధు కానీ సకాలంలో ఇచ్చినాము. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు కదా. మరి
ఇక రేవంత్ రెడ్డి గారి మాటలు చెప్తే ఏమైనా పొంతనుంటుంది అని ఆయన ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడే మాటలు అయితే కాదు నాకు తెలిసి.
షేర్ చేయుర్రి, లైక్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి, మర్చిపోకుండా గంట సింబల్ అయితే ఒత్తురుల్లా.